విరాజం చాభేశ్చేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామకేతయా మాసకం శ్యామసీ సంతతా శ్రీరస్తు. సమస్త సన్మంగళాని భవంతు నితదా శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనదిలపూరదేశో నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. పతయే హర హర మహాదేవ హర. దేవతే నామ దేవతో మహాసరస్వత్యై నమః. వందే విశ్వాదికం శాంతమనాద్రిద్రం శివం సకలం నిష్కలంకం చ శక్తిజ్ఞానక్రియాత్మకం గురుం పరాపరం నత్వా గురుం చక్రమోహితం సదాశివమనంతం చ శ్రీకంఠం ప్రణంబికం గుహం విష్ణుం చ దాతారం స్మరే సప్తగురుం క్రమాదు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదోపాస్మహే సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవే స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే.
అమ్మ, అటు సైడ్ వెళ్ళండి అమ్మా.
మీరు అవతల పోండి, మీరు అవతల పోండి.
చూడండి. ఒక్క నిమిషం మేడం.
తడి చెత్తకు ఒకటి, పొడి చెత్తకు ఒకటి.
మేడం, మేడం, ఇట్లా చూడండి మేడం.
మేడం, చూడండి.
మేడం, కొంచెం ఇట్లా చూడండి మేడం.
సెకండ్.
గంధం వేయచ్చా? అక్షంతలు వేయకూడదు. వేయచ్చా? అక్షంతలు వద్దు కదా. ఫోటో స్టూడియోనా? అవునా? స్టిక్కర్ అతికించడానికి వచ్చినాము. ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళు అతికించారు. ప్రభుత్వం తరపు నుంచి మీకు ఏమైనా ఉన్నా కూడా అడగండి, తప్పకుండా చేపిస్తాము. పెన్షన్ కూడా వస్తాయి. దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్ ఉచితంగా వస్తాయి. చదువుకునే పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఏనా? ఇది అతికిస్తాను ఇక్కడ. వెళ్ళొస్తాను.
ఆహ్వానించడమైనది. అలాగే మన సర్పంచ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
Okay madam.
చాలా సంతోషం.
ఎన్ని పనులు?
ఓకే, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంకి విచ్చేసిన ఉయ్యాలవాడ మండలం ప్రజలకి, నాయకులకి, అధికారులకి, మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరందరూ కూడా అనుకోవచ్చు, ఏంటి కార్యక్రమం ఉద్దేశం ఏంటి, ఎందుకు పెట్టుకుంటున్నాము ఏంటి అని. ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతుంది. ఈ 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చేసిన ఈ 100 రోజుల్లో పనులేంటి, చేయబోతున్న పనులేంటి, అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉందనేది తెలుసుకోవడానికే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి చోట కూడా ఈ రోజు ఈ 100 రోజుల్లో మేము ఈ పనులు చేసినాము, మీ గ్రామంకి కావచ్చు, మీ మండలానికి కావచ్చు, జిల్లాకి కావచ్చు, ఈ రాష్ట్రానికి మేము వచ్చిన తర్వాత ఏం చేసినామని ధైర్యంగా ఈ రోజు ముందుకొచ్చి మేము చెప్పగలుగుతున్నామంటే దానికి కారణము మీరందరూ మా మీద పెట్టుకున్న నమ్మకం. ఎన్నికలకి ముందు ఏదన్నా తెలుగుదేశం పార్టీ సంబంధించిన వ్యక్తులు రాష్ట్రం మొత్తంలో కూడా మేము వచ్చి ఈ పని చేస్తాము, మీకోసం అండగా నిలబడతామని చెప్పిన ప్రతి చోట కూడా నమ్మి ఓట్లేసి మమ్మల్ని గెలిపించడం జరిగింది. ఈ రోజు ఈ స్థాయిలో మేము ఈ స్టేజ్ మీద కూర్చొని ఎమ్మెల్యేగా మీ ముందర నేను మాట్లాడుతున్నానంటే ఈ ఉయ్యాలవాడ మండలంలో చాలా మంది చాలా విధాలుగా మాట్లాడినారు. ఉయ్యాలవాడలో తెలుగుదేశం పార్టీ లేదు, ఉయ్యాలవాడలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయరని చెప్పిన వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా బుద్ధి చెప్పి ఈ రోజు మంచి ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు మరొకసారి మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రోజు ఎవరు పార్టీలలో మేమందరం ఉన్నాం, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా సరే ఈరోజు మీరు పెట్టిన నమ్మకము, మీరు చూపించిన ఆదరణ వల్లనే ఈరోజు మేము గెలవడం జరిగింది. మీరు ఏదైతే ఎన్నికలకు ముందు అఖిలమ్మ మా ఇంటికి వచ్చింది, మా ఊరికి వచ్చింది, పలానా మాట ఇచ్చింది, మాకు పనులు చేస్తానని చెప్పి మీరందరూ కూడా అనుకోవచ్చు. 100 రోజులైంది, తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా ఇంకా చాలా పనులు మనం చేసుకోవాల్సిన ఉన్నాయి. మేము ఇళ్లల్లో కూర్చుంటే కాదు, మేము పరిగెత్తాలా, మేము అధికారులను పరిగెత్తించాలా, అప్పుడు కానీ మనకి పనులు కావు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు అందరూ తెలుగుదేశం పార్టీలో అందరూ గెలిచినారు, అందరికీ పనులు కావాలా, మనకున్న డబ్బులలో మన జిల్లాకి ఎంత రావాలా, మన నియోజకవర్గంకి ఎంత రావాలని చెప్పి అందరు ఎమ్మెల్యేలు వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని పనులు చేపించుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వేల కోట్లు, వేల రూపాయలు కాదు, వేల కోట్లు అప్పు చేసినాడు. ఆ అప్పు భారం భరిస్తూనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూనే కేంద్రంతో మనము పొత్తులో ఉన్నాం కాబట్టి కేంద్రం నుంచి డబ్బులు తెచ్చుకొని మన రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోయాలనే దిశలో మనం అందరం కూడా పోటీ పడి ముందుకు వెళ్తున్నాం. నేను మీ అందరికి కూడా మాటిస్తున్నాను, గతంలో ఏదైతే ఎన్నికలకు ముందు మీ మండలానికి కానీ మీ ఊరికి కానీ మీ ఇంటికి తిరిగినప్పుడు నేను ఇచ్చిన హామీలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తానని మీ అందరు కూడా నేను మాటిస్తున్నానని చెప్పి అవన్నీ కూడా గుర్తున్నాయి, ఏది కూడా మర్చిపోలేదని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కార్యక్రమాలు చేసుకున్నామనేది వైసీపీ నాయకులు ఈరోజు బయటకు వచ్చి ప్రెస్లలో మరి మీడియా మిత్రులందరితో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. 100 రోజుల్లో మేము ఏం పనులు చేసామో మేము ఎట్లాగో చెప్తాం, వచ్చే రోజుల్లో ఏం పనులు చేయబోతున్నామో ఎట్లాగో చెప్తాం. అసలు వైసీపీ నాయకులు ఈ 100 రోజుల్లో ఏ ఒక్క రోజైనా కూర్చొని మనం ఎందుకు ఓడిపోయినాం, ఎందుకు ప్రజలు మనల్ని చీకొట్టినారు, ఎందుకు ప్రజలు మనల్ని అసహించుకున్నారు, ఎందుకు ప్రజలు మనకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని ఏ ఒక్క రోజున మీ అందరూ కూర్చొని ఆలోచించారా వైసీపీ నాయకులు అని చెప్పి వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా మంది రైతులు ఉన్నారు, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటో మీకు ఒకసారి చెప్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి మనకే చిచ్చు పెట్టి 3 రాజధానులు తీసుకొస్తాము, రాయలసీమకి న్యాయ రాజధాని తీసుకొస్తానని చెప్పి ప్రాంతాల మధ్యన విభేదన తెచ్చి మనం మనమే అన్నతమ్ములను కొట్టుకునేలాగా చేసింది వైసీపీ ప్రభుత్వం. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎక్కడో విజయవాడలో వరదలు వచ్చి అక్కడ విజయవాడలో ఉన్న ప్రజలు ఇబ్బందులు పడితే ఇక్కడ మీ ఉయ్యాలవాడలో స్పందించి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చందాలు ఇచ్చి 1,00,000 రూపాయలు మరి ఆ ఉయ్యాలవాడ మండలం నుంచి విజయవాడకి వరద బాధితులకు డబ్బులు పంపించారంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్న గొప్పదనం అని మనం అందరం కూడా గుర్తించాలా. ఇక్కడ ఈ మండలం నుంచి డబ్బులు పంపించినందుకు ప్రత్యేకంగా మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఉండే తేడా అదే. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయనకి ఎక్కడైనా విజయవాడలో వరదలు వస్తే ఎవరిని కూడా స్పందించేవాడు కాదు, ఎవరిని కూడా డబ్బులు అడిగేవాడు కాదు. మీ చావు మీరు చావండి అని చెప్పి విజయవాడ ప్రజలను వదిలేసేవాళ్ళు. మనల్ని కూడా అట్లే చేస్తున్నాడు. ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులు ఇబ్బందులు పడుతుంటే, ఈ ప్రాంతంలో రాయలసీమ ప్రాంతంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఎవడైనా కదిలినాడా, ఎవడైనా పలికినాడా? ఎక్కువ శాతము గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ శాతము రైతులు ఆత్మహత్య చేసుకుంది ఎక్కడో తెలుసా?
పులివెందుల రైతుల్నే కాపాడుకోలేని వ్యక్తి రాష్ట్రంలో రైతులు ఏం కాపాడతాడని చెప్పి రైతులందరూ కూడా ఈరోజు తిరగబడి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం జరిగింది. అంతేకాదు, భూ హక్కు చట్టం గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పినాడు, భూ హక్కు చట్టం తీసుకొస్తారని చెప్పినాడు, గుర్తుందా? రైతులకి ఊరూరు తిరిగి మేమందరం కూడా చెప్పినాం, ఆ భూ హక్కు చట్టం కానీ రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భూ హక్కు చట్టాన్ని పెడితే ఆస్తులన్నీ జగన్మోహన్ రెడ్డి పేరు మీద రాసుకొని మనం పక్క రాష్ట్రానికి వెళ్ళి పనులు చేసుకోవాల్సిన కర్మ పట్టేది. కానీ గతంలో చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తానని చెప్పినాడు. వచ్చిన వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేసి ఈ రోజు మన అందరినీ కూడా కాపాడుకున్నాడని చెప్పి మరొకసారి మీ అందరు కూడా నేను గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ గతంలో 100 రూపాయలు ఉన్న పెన్షన్ ఏ విధంగా 2000 చంద్రబాబు నాయుడు చేశారో మనందరికి కూడా గుర్తుంది. ఇక్కడ చాలా మంది ముసలి వాళ్ళు ఉన్నారు, పెన్షన్ వస్తుంది కదా, వస్తుందమ్మా పెన్షన్? డబ్బులు పెంచినాడా చంద్రబాబు నాయుడు? 1000 రూపాయలు పెంచినాడా లేదా? ఏవా పెంచినాడు కదా, మరి గట్టిగా తలుపాలా మీకు? ఆడవాళ్ళు మీరు అంత మెత్తగా ఉంటే ఎట్లా? పెన్షన్ తీసుకున్న వాళ్ళు గట్టిగా చెప్పాలా? 1000 రూపాయలు పెన్షన్ పెంచినాడా? ఒకేసారి పెంచినాడు కదా. ఏమన్నా 4-5 సంవత్సరాలకి మొక్కి మొక్కి ఇచ్చినాడా? ఒకేసారి 1000 రూపాయలు పెంచినాడా? ఒకేసారి 1000 రూపాయలు పెంచినాడు. మరి మీకు చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ డబ్బులు 3000 ఉండే పెన్షన్ 4000 చేసి ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుంచే మీకు డబ్బులు చేతిలో పెడుతున్నాడు. అది కూడా టైంకి. గత ప్రభుత్వాలు వాలంటీర్లు ఉన్నా కూడా 4-5 రోజులు పట్టేది మీకు మీ పెన్షన్ మీ చేతికి రావాలంటే. కానీ కరెక్ట్ గా బెల్లు కొట్టినట్టుగా 1వ తారీఖే ఈ రోజు పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇస్తున్నారంటే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానము మరి ప్రజల మీద ఏ విధంగా ఉంది అనేది. అంతేకాకుండా మరి వికలాంగులు గతంలో 3000 పెన్షన్ మాత్రమే ఉండింది, అది ఎక్కడ కూడా సరిపోదని చెప్పి వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ పెంచింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. మంచం మీద నుంచి లేలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి 15,000 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంతేకాకుండా చదువుకున్న పిల్లలు మన రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు. మెగా డిఎస్సి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేసినారు. కానీ మనం మోసం చేయకూడదు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పిన వెంటనే ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి పైన సంతకం పెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి మీరందరూ చిన్న చప్పట్లు సరిపోవు, చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకునేందుకు మనం చెప్పిన పనులు ఎంతైనా ఉందని మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. రైతులను ఇబ్బంది పెట్టింది వైసీపీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు రాగానే రైతులు బకాయిలు మరి దాదాపుగా 1600 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించి రైతులు రాగానే ఆదుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. ఈరోజు మరి మనందరం కూడా రైతులు మీ అందరికీ బాగా తెలుసు, గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా రైతుల కోసం కట్టలేదు. ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పెట్టాలన్న ఆలోచన కూడా వైసీపీ నాయకులకి రాలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ప్రతి ఒక్క గ్రామంకి కావచ్చు, ప్రతి ఒక్క మండలానికి కావచ్చు, చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకోవాలా, రైతులందరూ కూడా బాగుపడాలని చెప్పి ఈ రోజు ప్రాజెక్టులు కట్టడానికి ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. రైతులు ఏ ప్రభుత్వంలో బాగుపడినారంటే రైతులు గర్వంగా చెప్పుకున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అంతేకాదు, గతంలో మనం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కొంతమంది మీరు మర్చిపోయి ఉండొచ్చు. ఏమ్మా ఆడవాళ్ళు మీకు గుర్తుందో లేదో, గ్యాస్ సిలిండర్లు గుర్తున్నాయా? గుర్తున్నాయా లేదా? వద్దా గ్యాస్ సిలిండర్లు? కావాలి కదా, మరి గట్టిగా చెప్పాలా. ఈ వచ్చే దీపావళి పండగ నుంచి ప్రతి ఒక్క ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మీకు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారని చెప్పి కూడా సందర్భంగా ఇక్కడ మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయంటే మొగోళ్ళు గట్టి కొడుతున్నారు. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎవరూ బాగుపడలేదు. అటు టీచర్లు బాగుపడలేదు, అంగన్వాడి వాళ్ళు బాగుపడలేదు. ఈ అంగన్వాడి వాళ్ళ పరిస్థితి అయితే ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి 45 రోజులు ధర్నాలు చేస్తే కూడా వాళ్ళని పట్టించుకునే నాదులు లేరు. వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేపిస్తాడు, టీచర్ల మీద లాఠీ చార్జ్ చేపిస్తాడు, టీచర్ల మీద కేసులు పెట్టి వాళ్ళ చదువు చెప్తున్న స్కూల్లో నుంచి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని స్టేషన్ లో పెట్టిన దాఖలాలు చూసినాం. ఉద్యోగస్తులకి టైంకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశాం. ఆఖరికి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వదిలిపెట్టలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వదిలిపెట్టలేదు. వాళ్ళని కూడా ఒత్తిడి పెట్టి వాళ్ళ ద్వారా కొన్ని నీచమైన పనులు చేయించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా సరే కష్టపడి ఉద్యోగస్తులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలని టైంకి జీతం వేసి వాళ్ళని ఆదుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి పెట్టకుండా అన్ని విధాలుగా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా టీచర్లకి మర్యాద ఇవ్వడం జరుగుతుంది, అంగన్వాడీలను కాపాడుకోవడం జరుగుతుంది. ఇట్లా అన్ని విషయాల్లో కూడా మరి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. అన్నిటికైనా ముఖ్యమైన విషయము, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగిన పని, ఇంకా ఏ ముఖ్యమంత్రి చేయలేని పని ఒకటి ఉంది. అదేందో తెలుసా? ఎవరైనా చెప్పగలుగుతారా? లేదా? సర్పంచుల దగ్గర నుంచి డబ్బులు కొట్టేసే వ్యక్తి, అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసే పని మళ్ళీ ఏ ముఖ్యమంత్రి చేయలేడు. అటువంటి ఆలోచన కూడా ఎవరికి రాదు. మామూలుగా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని సర్పంచ్ కానివ్వండి, వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళకి వస్తుంది. ఆ డబ్బులతో గ్రామాలలో రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ, ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే చేపించుకుంటారు సర్పంచ్లు. కానీ ఈ రోజు సర్పంచ్ డబ్బులు వచ్చే దాంట్లో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అకౌంట్ నుండి డబ్బులు కొట్టేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఎందుకు ఏం చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? ఎక్కువ శాతము వైసీపీ నాయకులకు సంబంధించిన సర్పంచ్లే ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన జెడ్పీటీసీలే ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన ఎంపీటీసీలే ఎక్కువ మంది ఉన్నారని తెలీదా? అయినా కూడా ఈరోజు సర్పంచ్లకి అందరూ కూడా నిధులు ఇచ్చి వాళ్ళ ద్వారా పనులు చేయించాలా, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలని చెప్పి అనుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మరొక ముఖ్యమైన విషయం, ఈ 100 రోజుల్లో టీవీలలో చూస్తున్నాం ఎంత దారుణాతి దారుణంగా ఈ రోజు ఎవరైనా తిరుమలకి పోయి మనకి లడ్డు తీసుకొచ్చేస్తే ఏం చేస్తాం మనం? కళ్ళకు అద్దుకొని దేవుడిని తలుచుకొని మనం ప్రసాదం నోట్లో పెట్టుకొని పక్కన వాళ్ళకు కూడా ఇస్తాం. అటువంటి ప్రసాదంలో కూడా వీళ్ళు అరాచకాలు ఇంత ఘోరమైన విషయాలు చేశారు అంటే ఆ దేవుడే ఇటువంటి నీచులు మళ్ళీ పరిపాలనిస్తే ప్రజల జీవితాలతో ఆడుకుంటారని ఆ దేవుడే దిగొచ్చి ఈ రోజు వాళ్ళ ఇళ్లలో కూర్చోబెట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వస్తేనే రైతులు బాగుపడతారు, మహిళలు బాగుపడతారు, చదువుకున్న పిల్లలు బాగుపడతారని చెప్పి ఆ దేవుడే కిందికి దిగి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇటువంటి నీచులు ఈరోజు రాష్ట్రంలో, రాష్ట్రమే కాదు దేశంలో ఉన్న భక్తులందరూ కూడా ఇటువంటి నీచ కార్యక్రమాలు చేసి దేవుడి విషయంలో కూడా ఇటువంటి నీచ కార్యక్రమాలు చేసే వాళ్ళని రోడ్డు మీద ఉరిదీయాలని చెప్పి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారంటే మరి ఈ రోజు ఆ నీచులకి సరైన శిక్ష పడేలాగా చేయాలని చెప్పి మనం అందరం కూడా కోరుకోవాలా. ఇది కేవలము హిందువులో, ముస్లింలో, క్రిస్టియన్స్ కో ఆ విధంగా సంబంధంగా చూడకండి. ఈ రోజు మైనార్టీ సోదరులు కూడా గతంలో ఏం చేస్తున్నారు? ఒక మైనార్టీ లోన్లు ఇవ్వగలిగినారా? లేకపోతే దుల్హన్ పథకం ఇవ్వగలిగినారా? మసీదులకు డబ్బులు ఇవ్వగలిగినారా? ఏ ఒక్క పనైనా చేయగలిగినారా? ఎస్సీలు నా ఎస్సీలు నా ఎస్సీలు అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వంలో మరి ఎస్సీలని దారుణాతి దారుణంగా చంపితే వైసీపీ వాళ్ళకి కేసు కూడా లేకుండా చేపించుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే చెప్తున్నా, రాక్షస పరిపాలన ఏ విధంగా ఉందో జగన్మోహన్ రెడ్డి చూపించినాడు. రాముడి పరిపాలన ఏ విధంగా ఉండబోతుంది అనేది చంద్రబాబు నాయుడు గారు మీకు చూపిస్తారని చెప్పి కూడా సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. వేల కోట్లు, కొన్ని వందల కోట్లు దోచుకొని దాచిపెట్టుకున్నాడు. కానీ వరదలు వస్తే 1 కోటి రూపాయలు నేను ఇస్తానని చెప్పిన వ్యక్తి మాట తప్పి ఈ రోజు 10 రూపాయలు కూడా వరద బాధితులకు ఇవ్వలేని వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. ఈ రోజు మంత్రిగా గతంలో వైసీపీ నాయకులు ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రులుగా పనిచేసే వాళ్ళందరూ ఏడిపోయినారు. రోజా ఏడికిపోయింది. ఈ రోజు ఎక్కడో ఫారెన్ కంట్రీలో కూర్చొని చంద్రబాబు నాయుడు తిట్టగా పని పెట్టుకున్నారు. ఇక్కడికి రమ్మని చెప్పండి, వరద బాధితులు కలవమని చెప్పండి, బురదలో తిరగమని చెప్పండి, తిరగరంట. కానీ ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు తిట్టమంటే మాత్రం బాగా తిడుతున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులు పెట్టి ఆయనను ఇబ్బంది పెట్టారో, స్థానికంగా ఇక్కడ మా మీద కేసులు పెట్టారో, రాష్ట్రంలో తప్పుడు కేసులు పెట్టించుకున్న ప్రతి ఒక్కరు గెలిచినారు.
తప్పుడు కేసులు పెట్టించిన ప్రతి ఒక్కరూ గెలిచినారు. తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇళ్లలో కూర్చున్నారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనించారు, వీళ్ళు తప్పు చేయలేదు, వీళ్ళు అనవసరంగా వీళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఈరోజు ఇబ్బంది పెడుతున్నారని ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరు కూడా గెలవడం జరిగింది. మీ అందరూ కూడా నేను ఒకటే మాటిస్తున్నాను, ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కూడా అన్ని పనులు కూడా చేయబోతున్నాము. ఉదాహరణ ఈ రోజు మీకు ఇందాక ఒక ఉదాహరణ చెప్పిన, ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతమైనా మన రాష్ట్రంలో అందరూ బాగుండాలని చెప్పి అనుకున్న ముఖ్యమంత్రులు ఎవరైనా ఉన్నారంటే అది మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా ప్రాంతాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా పనులు చేయడం జరిగింది. కొంతమంది గుడికి వెళ్తారు, కొంతమంది మసీదుకి వెళ్తారు, కొంతమంది చర్చికి వెళ్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా బాగుపడలేదు. అటు మైనార్టీ సోదరులు బాగుపడలేదు, ఎస్సీలు క్రిస్టియన్స్ బాగుపడలేదు, హిందూస్ బాగుపడలేదు, ఎవరు బాగుపడలేదు. ఎందుకంటే ఈయన కేవలం ప్రజలని దోచుకొని అరాచకాలు చేసి బెదిరించుకొని పరిపాలన చేయాలనుకున్నాడే తప్ప ఎవరిని కూడా ఆదరించి పరిపాలన చేయాలని అనుకోలేదు. ఈ రోజు చెప్తున్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్పిన పనులే కాకుండా మండలానికి, మన ఆళ్లగడ్డ తాలూకాలోనే మండలానికి 2.5 కోట్ల రూపాయలు మీకు రోడ్లు కాలువలు వేసుకోవడానికి ఇచ్చినామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. అన్ని ఊర్లలో రోడ్లు కాలువలు వేపిస్తాము. ఈ ఉయ్యాలవాడ మండలానికి కూడా 2.5 కోట్లు ఇచ్చినాము. కొన్ని గ్రామాలకి పెట్టినాము, కొన్ని గ్రామాలకి పెట్టలేకపోయినాము. పెట్టలేని గ్రామాలకి నా డబ్బులు నేను పెట్టి మీకు రోడ్లు కాలువలు వేయించబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇచ్చిన మాట ప్రకారం కూడా ఏ గ్రామంలో కూడా మాకు రోడ్లు లేవు, మాకు కాలువలు లేవు, మాకు ఇల్లు లేవు, మాకు పెన్షన్ రావట్లేదు అనేది ఎవ్వరు కూడా అనకుండా అన్ని చర్యలు కూడా తీసుకొని జాగ్రత్తగా పరిపాలన చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. మీరు ఒకటే సొంత, ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా నేను తర్వాత మాట్లాడతాను. ఎక్కడైతే గ్రామాలలో స్థలాలు లేవో, సొంత ఇల్లు లేదో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేపించి పేదవాళ్ళకి ఎవరికైతే స్థలాలు లేవో అన్ని గ్రామాలలో కూడా వాళ్ళకి స్థలాలు ఇప్పించడమే కాకుండా వెంటనే ఇల్లు కూడా పెట్టించి శాంక్షన్ చేయించి వెంటనే వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. చాలా మంది ఇంకా మాకు చాలా మంది పెన్షన్లు రావట్లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పెన్షన్లు రాలేదో మీరు ఆ కాగితాలు తీసుకొచ్చి ఎండిఓ ఆఫీస్ లో ఇవ్వండి, ఆన్లైన్ లో ఎక్కించి పెన్షన్ రాని వాళ్ళకి అర్హులకి వాళ్ళందరూ కూడా పెన్షన్లు వెంటనే వచ్చేలాగా, కొత్త పెన్షన్లు వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా మాటిస్తున్నాను.
ఇంకా చాలా పనులు ఉన్నాయి మనం చేసుకోవడానికి. మా ఊర్లో రోడ్డు మాకు అది కావాలి ఇది కావాలని చెప్పి చాలా మంది నన్ను అడుగుతున్నారు. ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి, మనం వచ్చి 100 రోజులే అయింది. ఇంకా వచ్చే మళ్ళీ నెక్స్ట్ 100 రోజుల్లో ఇంకా చాలా పనులు చేయబోతున్నాము. ముఖ్యంగా తాగునీటి సమస్య లేకుండా కూడా ప్రతి ఒక్క ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చి కొలాయి ఇచ్చి కూడా తాగునీటి సమస్య లేకుండా చేయబోతున్నామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరు చేయాల్సిందంతా ఒకటే, మా మీద నమ్మకం పెట్టుకోండి. మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు. మీరందరూ మేము చేసే పనులు చూసి ఇది చాలా మంచి ప్రభుత్వం శభాష్ అనిపించుకునేలాగా నేను పనులు చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉయ్యాలవాడ మండల ప్రజలకి, కార్యకర్తలకి, అదేవిధంగా అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్ కి, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇంకోటి కూడా నేను దయచేసి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంటింటికి తిరిగి మన సమస్యలు అడిగి తెలుసుకున్నాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాము. అందరినీ కూడా ఎక్కడైతే మీ వాళ్ళని ఇళ్ళ కాడికి పంపించాను, మన వాళ్ళని ఇళ్ళ కాడికి పంపించి ఎవరికైతే పెన్షన్ రాలేదో, ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే పనులు కావట్లేదో అవన్నీ కూడా తీసుకొని ఒక్కొక్కటి మనం పనులు చేయించుకొని అందరితో కూడా శభాషను అనిపించుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరు అందరూ కూడా పేరు పేరు నేను పాదాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.